ఓర్చుకొనగలేని ఒడిదుడుకులెప్పుడు పరమాత్మ ఒసగడు ప్రజలకెందు. తలమించు భారము తల్లి బిడ్డకు నీరు మోయగల బరువే ఈయునెప్పుడు. తలమించు భారము తల్లి బిడ్డకు నీరు మోయగల బరువే ఈయునెప్పుడు. సంకటమందునే చక్కటి తీర్పుండు, సంకటమందునే చక్కటి తీర్పుండు. తెలియలేక మదిని తికమకయగు క్లిష్టమని సమస్య కించపడగనేల పరమాత్ముడండగ ప్రక్కనుండ. క్లిష్టమని సమస్య కించపడగనేల పరమాత్ముడండగా ప్రక్కనుండ. పరమాత్ముడండగా పక్కనుండ. ఆ పరిహరించలేని బాధలుండవు భువి, తెలివితోడ మెలగ తీర్పు దొరకు. పరిహరించలేని బాధలుండవు భువి, తెలివితోడ మెలగ తీర్పు దొరకు. భయము లేక జనులు భవసాగరము దాట రామవాక్కు మనకు రక్షరేకు. భయము లేక జనులు భవసాగరము దాట రామవాక్కు మనకు రక్షరేకు.
ఓం శ్రీ గురుభ్యో నమః. God never gives problems which we cannot bear. తల్లి పిల్లవాడిని ఆ బస్తా ఇటు తీసుకురా అంటుంది. అమ్మా నీకు తెలియదా, అంత బరువు నేను ఎలా మోయగలను అంటాడు పిల్లవాడు. నువ్వు వెళ్ళి ప్రయత్నించరా అంటుంది తల్లి. దగ్గరికి వెళ్ళి చూస్తే అది దూది బస్తా. అట్లాగే మరొకసారి ఆ సూట్ కేసు ఇలా తేరా అంటుంది.
అమ్మ, ఇరవై మూడు కేజీల బరువున్న సూట్ కేసు నేను ఎలా తీసుకురాగలుగుతాను అంటాడు పిల్లవాడు. కొంచెం నీ బుర్ర ఉపయోగించరా అంటుంది తల్లి. దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ సూట్ కేసుకు నెట్టుకెళ్ళటానికి వీలుగా కింద చక్రాలు ఉంటాయి. భగవంతుడు మనం పరిష్కరించుకోలేని సమస్యలు ఎప్పుడు ఇవ్వడు. I'm smiling at my problem, not that I'm stronger than my problem, because my God is stronger than my problem. నిప్పుల మీద నడిచేటప్పుడు కాళ్లకు కొంచెం జ్ఞానం అనే బూడిద రాసుకొని నడిస్తే కాళ్ళు కాలవు. మన పాదాలను ఆయన ఎప్పుడూ కాల్చడు. ఆయన పాదాలు గనక మనం పట్టుకోగలిగితే మన సమస్యలను సులభంగా పరిష్కరించుకోవచ్చు. ఇది రామవాక్కు.